తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేనే మీ సుమన్ టీవీ నాగ్. వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే కెరీర్ ఆస్ట్రాలజీ 2025లో ఎస్పెషల్లీ ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే మేషరాశి విమెన్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఏ కెరీర్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఆల్రెడీ కెరీర్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి, అంటే కెరీర్లో ఎవరైతే సక్సెస్ఫుల్గా రాణిస్తూ ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
కెరీర్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఉమా గారు, ఎస్పెషల్లీ విమెన్కి కెరీర్ పరంగా చూసుకుంటే 2025 ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం, వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టాను, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్యకారక గ్రహము. అయితే ఈ అమాత్యకారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ 10th లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి, నాకు తెలివితేటలుగా వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని 2nd, 6th and 10th lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
మేషరాశి ఆడవారు ఏ గుణానికి సంబంధించినటువంటి వారు, at the same time career పరంగా వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది ఏజ్ని బట్టి, అంటే 20 నుంచి 50 వరకు కనుక మనం చూసుకుంటే?
ఎక్కువగా మేషరాశి స్త్రీలు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళ రజోగుణానికి సంబంధించిన వాళ్ళండి. రజోగుణము అండ్ సర్వగుణం కూడా చాలామంది జాతకాల్లో ఉంటుంది. ఎందుకనంటే లగ్నాధిపతి కుజుడు అవుతాడు, సెకండ్ లార్డ్ శుక్రుడు, మళ్ళీ సిక్స్త్ లార్డ్ బుధుడు అవుతాడు, 10th lord శని అవుతారు. దీనివల్ల రజోగుణము సర్వగుణము రెండూ వీళ్ళకు ఉంటాయి. ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించిన పనులన్నీ వీళ్ళకు చాలా చాకచక్యంగా వీళ్ళు చేయగలరు. ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ ఉన్నదాన్నైనా చేయగలరు. అలాని బ్రెయిన్ ఉండదా అంటే కాదు, వీళ్ళు అమోఘమైన తెలివితేటలు ఉన్నటువంటి స్త్రీలు. సిక్స్త్ లార్డ్ బుధుడు అవుతాడు కాబట్టి చాలా బిజినెస్ టెక్నిక్స్ వీళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కమ్యూనికేషన్ ఎలా మాట్లాడాలి, ఎక్కడ తెంపాలి, ఎక్కడ కొనసాగించాలో కూడా వీళ్ళకి బాగా తెలుస్తుంది. అదేవిధంగా 10th lord శని అవుతాడు కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా అవసరమైతే కింద స్థాయిలోకి వచ్చి పనిచేసి కష్టపడి మళ్ళీ పైకి వచ్చి సింహాసనం మీద కూర్చుని ఏలగలిగేటువంటి తెలివితేటలు, ఆ సామర్థ్యము వీళ్ళకు ఉంటుంది. ఈ సర్వగుణ సంపన్నులు కాబట్టి, సెకండ్ లార్డ్ కాబట్టి, చాలామంది రజోగుణ సంపన్నులు కాబట్టి వీళ్ళు సినిమా ఇండస్ట్రీలో బాగా రాణించగలుగుతారు. వీళ్ళ యొక్క ముఖ కవళికలు కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, లేకపోతే వీళ్ళు మాట్లాడే విధానం కానీ చాలా ఆకట్టుకునే విధంగా అట్రాక్టివ్గా ఉండే అవకాశం చాలా ఉంటుంది. దీంతో పాటుగా బిజినెస్లో కూడా చాలా ఫాస్ట్గా రాణించగలరు. Because sixth lord బుధుడు అవుతాడు, కన్య అవుతుంది కాబట్టి ఎలాంటి బిజినెస్ అయినా ఏమాత్రము నష్టం లేకుండా నడిపించగలిగే క్యాపబిలిటీ వీళ్ళకు ఉంటుంది. దశమాధిపతి శని అవుతాడు. ఒక ఇండస్ట్రీలో పనిచేయగలరు, ఆ ఇండస్ట్రీని నడిపించగలరు, తరువాత చిన్న చిన్న ఉద్యోగాలు చేయగలరు, అవసరమైతే పెద్ద పెద్ద స్థాయిలో వీళ్ళు వెళ్ళగలరు. ఎలాంటి దాన్నైనా వీళ్ళు చేయగలిగే సామర్థ్యము ఈ యొక్క మేషరాశి స్త్రీలకు అద్భుతంగా ఉంటుంది. అయితే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి వృత్తులు ఏమిటంటే, ఎక్కువ శాతం వీళ్ళు చేసిన పని చదువుకున్న విద్యను కాకుండా వేరే దాంట్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్య చదివింది ఒకటైతే వీళ్ళు చేసే పని ఇంకొకటి ఉంటుంది, అయినా సర్వగుణం ఉంటుంది.
అంటే సర్వగుణం ఉంటుంది,
అయినప్పటికీ కూడా చేసే పనిలో చాలా బాగా రాణిస్తారు. అది బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వీళ్ళ ఇంటర్నల్ జాతకంలో the second highest degree planet ఏదైతే ఉంటుందో అదే అమాత్యకారక గ్రహము. ఉదాహరణకి ఒక గ్రహము 28 డిగ్రీల దగ్గర ఉందనుకోండి, ఇంకొక గ్రహము హైయెస్ట్ సెకండ్ డిగ్రీ 21 డిగ్రీల దగ్గర ఉందనుకోండి, ఆ 21 డిగ్రీల దగ్గర ఉన్నటువంటి ప్లానెట్టే అమాత్యకారక గ్రహము అంటారు. ఆ గ్రహము ఏదవుతుందో, ఉదాహరణకి ఆ గ్రహము బుధగ్రహం అయిందనుకోండి, ఈ వీళ్ళకున్న సర్వగుణము బిజినెస్ మీద ఎక్కువగా ఫోకస్ అయ్యి విపరీతమైన వ్యాపారవేత్తలుగా, అద్భుతమైన వ్యాపార దిగ్గజాలుగా ఆ తెలివితేటలన్నీ కూడా వ్యాపారం మీద పెట్టి లక్షల కోట్లు సంపాదించగలిగేటువంటి తెలివితేటలు వీళ్ళకి వస్తాయి. అది కూడా ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే వీళ్ళకి ఆ బుధ మహాదశ అంతర్దశలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వ్యాపారంలోకి దిగడము, పార్ట్నర్షిప్ పెట్టడము, multiple source of income, because బుధుడు సిగ్నిఫైస్ 2 or 2+ అండి. కాబట్టి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదించడము, 2-3 వ్యాపారాలు, వ్యాపారాన్ని విస్తరించడము, ఇలాంటివి ఎన్నో రకాలుగా వీళ్ళ జీవితంలో ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అయితే ఈ 2025వ సంవత్సరము ఇప్పుడు మనం మార్చి మాసంలో ఉన్నాం కాబట్టి ఈ మాసంలో కూడా చాలా రకాల ట్రాన్సిట్స్ జరగబోతున్నాయండి. ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి 12వ స్థానంలోకి 6 గ్రహాలు రాబోతున్నాయి. అండ్ వీళ్ళకి జాతకంలో 12వ స్థానంలోకి శని రావడం వల్ల గోచారంలో ఏలినాటి శని ప్రారంభం కాబోతోంది. వీళ్లకున్నటువంటి గుప్త గుణాలు అంటే వీళ్లకున్న సీక్రెట్ కెపాసిటీ, ఆ క్యాపబిలిటీ అంతా కూడా బయటికి వచ్చి సడన్గా వీళ్ళ లైఫ్ అనేది గ్రో అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సడన్ గ్రోత్ అనేది వీళ్ళు చూస్తారు. విపరీతంగా వీళ్ళకు వచ్చే ఫేమ్ కానీ వీళ్ళ కెపాసిటీకి తగినటువంటి గుర్తింపు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు సంపాదించిన కెరీర్ నుంచి సంపాదించిన డబ్బు కానీ ఆ పేరు కానీ వీళ్ళు అనుభవించలేరు. వీళ్ళ కుటుంబాన్ని కానీ వీళ్ళ యొక్క స్నేహితులు కానీ అనుభవిస్తారు తప్ప వీళ్ళు అనుభవించేటువంటి యోగం ఉండదు. అండ్ రెండవది, వీళ్ళకి 12వ స్థానంలోకి వస్తున్నాయి కాబట్టి విదేశాల్లోకి వెళ్ళి వీళ్ళు కనుక స్థిరపడాలి అనుకుంటే ఇంటర్నల్ జాతకం ద్వారా చూసుకున్న తర్వాత అమాత్యకారక గ్రహం బాగున్నప్పుడు ఖచ్చితంగా విదేశాలు వెళ్తే వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఏమీ చూడకుండా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం సంపాదిద్దాము, ఒక కోర్స్ చేసి అక్కడే ఉద్యోగం చేద్దామని వెళ్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారు. Because 12వ స్థానంలోకి 6 గ్రహాలు రాబోతున్నాయి. ఆ విదేశానికి సంబంధించినటువంటి స్థానం పాడవుతోంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాల్సిన అవసరం ఇప్పుడు చాలా ఉంది.
ప్రస్తుతం వారు ఏం అనుభవిస్తున్నారండి?
ప్రస్తుతము 20 దగ్గర నుంచి 45 సంవత్సరాలు నడిచేటువంటి వాళ్ళు ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేకుండా గోచార పరంగా ముందుకు వెళ్ళిపోతుంది. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఏప్రిల్ మాసం దగ్గర నుంచి అలా ఉండదు. శని భగవానుడు వీళ్ళని పీల్చి పిప్పి చేసే విధంగా వీళ్ళ కష్టాన్ని అండ్ వీళ్ళ సామర్థ్యాన్ని బయటికి తీసి వీళ్ళను రుద్దడమే పనిగా చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి, ధన ఆదాయం పెరుగుతుంది. ఆదాయానికి తగినట్టుగానే విపరీతమైన ఖర్చు అవుతుంది. వీళ్ళు సంపాదించింది ఏది కూడా వీళ్ళు అనుభవించలేరు, అది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మేషరాశి వాళ్ళకి ఎప్పుడైతే ఇప్పుడు నూతనంగా ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఇప్పుడిప్పుడే జాబ్స్లోకి వస్తున్న వాళ్ళకి అనుకున్న స్థాయిలో, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో వాళ్ళకి జాబ్స్ కానీ, వాళ్ళ రిక్రూట్మెంట్ కానీ, వాళ్ళకి జీతం కానీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయండి. దాంతోపాటుగా ఎవరైతే ఆల్రెడీ జాబ్స్లో ఉన్నారో, అంటే ఒక 30 to 45 మధ్యలో ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఆదాయం పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బిజినెస్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే జాబ్స్లో ఉన్న వాళ్ళైనా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాంట్లో ఉన్న వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. కానీ ఆదాయం నిలబడదు. వాళ్ళకి విపరీతమైన ఖర్చులు అవ్వడము, దానికి తగినట్టుగానే ఇంకో కొత్త ఖర్చు యాడ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. విపరీతమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. ఇక 45 దాటిన వాళ్ళకి, ఇంకా 55 అలా వృద్ధులకైతే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇంకా ఆదాయం దాంట్లో ఎలాంటి మార్పులు ఉండవు, కెరీర్ విషయంలో ఎలాంటి మార్పులు ఉండవు. కానీ కంప్లీట్గా ఆరోగ్య సమస్యల కింద వచ్చేస్తుంది. కెరీర్ పరంగా 25 to 45లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. నూతనంగా వచ్చే వాళ్ళకైతే ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా తక్కువ వస్తుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఈ రాబోయేటువంటి ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి కూడా, ఉగాది దగ్గర నుంచి కూడా మళ్ళా వచ్చే 2026 ఉగాది అంతా కూడా వీళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల అయితేనేమి, తర్వాత షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల అయితేనేమి ఖచ్చితంగా ఆ యొక్క వృత్తిరీత్యా, బిజినెస్ రీత్యా కాస్త నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహానికి సంబంధించిన అధిదైవానికి పూజలు చేయండి. ఆ పూజలు చేస్తే అద్భుతమైన రాజయోగం సిద్ధిస్తుంది. అదే సీక్రెట్ అండి. ఎవరైనా సెటిల్మెంట్ లేక ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ జాతకంలో అమాత్యకారక గ్రహం ఏమిటో తెలుసుకుని దానికి సంబంధించిన అధిదైవానికి కనుక పూజలు చేయిస్తే శీఘ్రంగా వెంటనే వితిన్ వీక్స్ are within మంత్స్లోనే ఆ వ్యక్తి సెటిల్ అవుతాడు.
ఓకే, ఎలా అండి? అంటే ఏ రోజు ఏ వారం వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది?
వీళ్ళకి మంగళవారం చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. మంగళవారం నాడు దుర్గాదేవి ఆరాధన చేసినా లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి రాబోయే రోజుల్లో ఏలినాటి శని ప్రారంభం కాబోతోంది కాబట్టి ప్రతిరోజు కూడా లేకపోతే ప్రతి శనివారము కూడా నేను ఒక శ్లోకం చెప్తాను, స్తోత్రము. దాన్ని ప్రతినిత్యము ఆరాధన చేస్తే ఏదైతే ఇప్పుడు ఎఫెక్ట్స్, నెగిటివ్ ఎఫెక్ట్స్ రాబోతున్నాయో కెరీర్ పరంగా వాటి నుంచి తప్పించుకోవచ్చు ఖచ్చితంగా. సో ఒక్కసారి చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమ అగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని కింద ఖచ్చితంగా మీకు వేస్తారు. దాన్ని చూసి ప్రతి శనివారం కానీ ప్రతిరోజు కానీ 108 సార్లు పారాయణ చేస్తే మీకు వచ్చే నెగిటివిటీ అంతా కూడా పోతుంది. అయితే ఖచ్చితంగా ఈ ఏలినాటి శనైనా గోచారపరంగా ఇదే కాకుండా ఇంటర్నల్ జాతకంలో ఏదైతే ఇప్పుడు ఏదైతే ఏజ్ గ్రూప్స్ చెప్పానండి, వాళ్ళు ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం ఏమిటి, ఆత్మకారక గ్రహం ఏమిటి, దేనివల్ల వీళ్ళు సెటిల్ అవుతారు, ఎలాంటి మార్పులు, ఎలాంటి పూజలు చేసుకుంటే వీళ్ళకి ఇంకా ఉన్నత అభివృద్ధి కలుగుతుందో తెలుసుకుని దాని ప్రకారం వెళ్తే ఇంకా ఎక్సలెంట్ ఫ్యూచర్ అనేది వీళ్ళకు ఉంటుంది.
మహిళలకి ముఖ్యంగా ఆ విధంగా ఉండే అవకాశం ఉందంటారు.
అవునండి,
ఓకే, ఉగాది నుంచి.
ఉగాది దగ్గర నుంచి మళ్ళా వచ్చే ఉగాది వరకు కూడా
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D1 D9 D10 chart, సమాత్యకారక గ్రహము, ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో, మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.